మీ ఇద్దరిట్లలో చూసినా కదా Prathyusha గారు, మీకు బ్యాక్ బోన్ ఎవరు అని అంటే మీ ఫాదర్స్ కంటే ముందు ప్రనుష నేను చెప్పండి ఇప్పటి నుంచి మీరు.
<laughs>
అంటే తను ఎంత స్ట్రాంగ్గా మిమ్మల్ని సపోర్ట్ చేస్తుందంటే తన వాయిస్ కానీ తన సపోర్ట్నెస్ కానీ మీకు చాలా ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. మీ ఇద్దరిలో ఎక్కువ ఎవరు అల్లరి చేస్తారు, ఎక్కువ ఎవరు సపోర్టివ్గా ఉంటారు?
యాక్చువల్లీ అంటే సపోర్టివ్గా అంటే ఫినాన్షియల్ ఇప్పుడు మేమున్న సిచ్యుయేషన్కి మమ్మల్ని సపోర్ట్ చేసింది అయితే అక్కనే.
ఓకే.
కానీ ఆమెకి అంటే ఆమె ఎవరికి చెప్పుకోలేదు కదా, ఇప్పుడు ప్రజెంట్ మాతోటే ఉంటుంది.
ఓకే.
చెప్పాలి అంటే నాతో చెప్తుంది, నేను పుష్ చేస్తా, ఓకే చేద్దాం ఏదైతే అదైంది, ఆమె ఏ ఐడియా ఇచ్చినా ఓకే చేసేయి.
Prathyusha గారు, బిజినెస్ సైడ్ మోటివేట్ చేసిన అంశాలు ఏంటి అసలు? అంటే నేను బిజినెస్ స్టార్ట్ చేయాలి, నేను దానిలో సక్సెస్ అవ్వాలి అన్నప్పుడు కొన్ని అంశాలను చూస్తుంటాం మనం కామన్గా బయట. లేదు నేను బిజినెస్ చేస్తా సక్సెస్ అవుతా అని మిమ్మల్ని ఈ సైడ్ మోటివేట్ చేసిన అంశాలు ఏంటి అసలు?
సక్సెస్ అవుతాను అవ్వను అనే ఆప్షన్ లేదండి మాకు.
ఓకే.
మేమున్న సిచ్యుయేషన్కి కంపల్సరీ చేయాలి, కంపల్సరీ అవ్వాలి. దానికోసం మేము ఎంత స్ట్రగుల్ అయినా చేస్తున్నాము. మాకు ఒక్కొక్కసారి ఆర్డర్స్ వస్తాయి. అంటే లైక్ రేపు ఏదైనా పార్టీ ఉందనుకోండి, ఇవాళ వస్తుంది. మేము ఎక్కువ బల్క్ క్వాంటిటీస్ చేసి పెట్టం, ముందే ఆర్డర్ని పెట్టుకొని చేస్తాము. సో
సో అంటే మీరు
ఫ్రెష్గా ఐస్ క్రీమ్స్ ఇస్తాం.
నైట్ ఆర్డర్ వచ్చినా కానీ మేము అది కూర్చొని చేసి మార్నింగ్ 4-5 అవుతుంది బ్యాచ్ అవుట్కమ్ వచ్చేసరికి, అప్పుడు కూడా చేసి ఇస్తాము.
ఓకే.
మార్నింగ్ 10 o'clockకి డెలివరీ చేయమన్నా చేస్తాము,
సో అంటే మీరు ఇక్కడ నుంచి బల్క్ ఆర్డర్స్ కూడా పార్టీస్ ఏమైనా అయినప్పుడు వాళ్ళకి మీరు ఇస్తారనమాట,
యా పంపిస్తున్నాం.
పంపిస్తాము.
పంపిస్తుంటారు.
కానీ మరి 1-2 బల్క్స్ అయితే ఇక్కడ నుంచి తీసుకెళ్ళడానికి ట్రాన్స్పోర్ట్ కాస్టే ఎక్కువ అవుతుంది కదా.
ఇక్కడ నుంచి తీసుకెళ్ళడానికి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అవుతుంది,
వాళ్ళు వచ్చి పిక్ చేసుకుంటే ఓకే, ముందు ఆర్డర్ ఇచ్చి ఒక 5, 6, 5 are above అయితే మేము తీసుకెళ్ళి డెలివర్ చేసేస్తాము.
డెలివర్ చేస్తాం.
ఓకే. Prathyusha గారు, ఇప్పుడు ఫుడ్ బిజినెస్కి మార్కెట్ ఉందంటారా? అంటే స్టార్ట్ చేస్తే మార్కెట్లో ఫుడ్ బిజినెస్ బాగా రన్ అవుతుందా?
మనము ఇంత కష్టపడేది ఫుడ్ కోసమే కదండి.
ఓకే.
ఆ ఫుడ్ మంచిగా ఉండాలి అని అందరూ అనుకుంటారు. అండ్ ఇంత అలసిపోయి వచ్చిన తర్వాత మేబీ 50% బయట తింటారు, 50% ఇంట్లో చేసుకుంటారు.
ఫుడ్కి అయితే మార్కెట్ ఉంది
సో ఫుడ్ బిజినెస్కి అయితే మార్కెట్ ఖచ్చితంగా ఉందండి. కాకపోతే అందరూ సక్సెస్ అవుతారా అనేది
is a question
question mark అనమాట.
అంటే మనం మెయింటైన్ చేసే హైజీనిక్ కావచ్చు, మనం చేసే ఫుడ్ ప్రోడక్ట్స్
hygiene బట్టి. అండ్ ఫుడ్కి మార్కెట్ ఉందా అంటే ఆబ్వియస్లీ ఎస్. ఎందుకు అంటే మనం టైర్డ్ అయ్యి వస్తాము, ఒక్కొక్కసారి కుక్ చేసుకుంటాము, ఒక్కొక్కసారి ఆర్డర్ పెట్టేసుకుంటాము. మోస్ట్లీ ఇప్పుడు చాలామంది బయట కర్రీస్ పాయింట్స్ నుంచి కానీ లేకపోతే బయట ఏదో ఒకటి తినేసి వస్తున్నారు ఇంటికి.
ఓకే.
సో ఫుడ్ బిజినెస్కి అయితే ఉంది మార్కెట్.
యాజ్ ఏ అంటే యంగ్ ఎంటర్ప్రీనర్ అని మిమ్మల్ని అనొచ్చు కదా, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఎస్.
అంటే మా వ్యూయర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి కానీ, మీ yummy fills ద్వారా కానీ వ్యూయర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మేము చెప్పాలనుకుంటుంది ఏంటంటే సిచ్యుయేషన్స్ మన చేతిలో ఎప్పుడు ఉండవు.
ఓకే.
సో, మనం ఏది స్టార్ట్ చేసినా దానికి 100% ఇవ్వాలి. Then outcome compulsory వస్తుంది.
అంటే ఎఫర్ట్ మాత్రం 100%.
ఎఫర్ట్ కంపల్సరీ. ఎందుకంటే మేము జాబ్ చేస్తూ ఇక్కడ ఇది చూసుకుంటూ లైక్ లిటరల్లీ చాలా వర్క్ చేస్తున్నాం. డబల్ వర్క్ చేస్తున్నాము. ఆ ఎఫర్ట్స్ ఎలా కనిపిస్తున్నాయంటే మన కస్టమర్స్ వచ్చి బాగున్నాయని చెప్పినప్పుడు ఆ ఒక హ్యాపీనెస్ వస్తుంది కదా! అదే మనకి అచీవ్‌మెంట్ అనిపిస్తుంది.
ఓకే.
అండ్ డే వన్నే సక్సెస్ అవుతుంది అని లేదండి.
ఓకే.
మీరైతే ప్రయత్నం చేస్తూ ఉండాలి.
ఓకే.
మన మీద మనకు నమ్మకం ఉండాలి. మన ప్రోడక్ట్ మీద మనకు నమ్మకం ఉండాలి. మనము అయ్యో ఇది పెట్టచ్చా అనే ఫీలింగ్ అయితే ఉండకూడదు.
అండ్ మేము కూడా ఇక్కడ ఎవరన్నా వచ్చి చెప్పినప్పుడు సంథింగ్ ఇది నచ్చింది, ఇది ఇంకా కొంచెం ఇంప్రూవైజ్ చేసుకోవాలంటే we are taking their feedback. ఎలా ఉంది? ఇంకా ఏమన్నా ఇంప్రూవ్ చేసుకోవచ్చా అని. సో that మనకు కూడా తెలుస్తుంది నచ్చుతుంది, లేదు అనేది కస్టమర్స్‌కి.